ఇది ఆగ్నేయంలో కూర్చున్నటువంటి ఇల్లు నిర్మాణం ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ పశ్చిమ భాగంలో అంటే పడమర భాగంలో మూడు ఫీట్ల బాల్కనీ, దక్షిణ భాగంలో మూడు ఫీట్ల బాల్కనీ, ఉత్తర భాగంలో ఏడు ఫీట్ల బాగా బాల్కనీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మెట్లకు సైడ్ వచ్చే వరకు ఏడు ఫీట్ల ఆరు ఇంచుల బాల్కనీ ఇవ్వడం జరుగుతుంది. కానీ వీళ్ళు చేసే పొరపాటు ఏంటంటే ఇల్లు నిర్మాణంలో ఇది బాల్కనీ కిందనే లెక్కేస్తారు. కాకపోతే ఇందులో మెట్లు వచ్చినాయి కాబట్టి, ఆగ్నేయంలో మెట్లు కూర్చున్నాయి కాబట్టి ఏడు ఫీట్ల ఆరు ఇంచులు ఇది తూర్పు సందు తగ్గించిపోయి ఇక్కడ ప్రహరీ గోడ నిర్మాణం చేయడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ ఫీటు సందు కూడా రాదు. కానీ వీళ్ళ నిర్మాణంలో ఏమనుకుంటారంటే, మేము ఏడున్నర ఫీట్ల బాల్కనీ ఇచ్చాము, ఆ తర్వాత ఇంకో ఫీట్ సందు కూడా ఉన్నది మాకు అని ఈ ఇల్లు నిర్మించిన వాళ్ళు, ఇలా నిర్మించిన వాళ్ళు అనుకోవడం జరుగుతుంది. కానీ ఇది ఆగ్నేయ భాగంలో కూర్చోవడం జరుగుతుంది. దీనివల్ల స్త్రీలకు అనారోగ్యం ఏర్పడడం, ఎక్కువ శాతం స్త్రీ మీదనే దీని మీద ప్రభావం చూపిస్తుంది. ఆగ్నేయంలో కూర్చున్నప్పుడు స్త్రీ మీదనే ఎక్కువ లోడ్ పడడం జరుగుతుంది. దీనివల్ల తగాదాలు, కోర్టు తగాదాలు, పంచాయతీలు, కొట్లాటలు జరగడానికి ఎంతైనా ఆస్కారం ఉన్నది. ఇది ఆగ్నేయ భాగంలో కూర్చున్న విధంగా ఇల్లు విధంగా భావించవచ్చు. ఇక్కడ ఉత్తరం ఖాళీ స్థలం ఉన్నది, పడమర ఖాళీ స్థలం ఉన్నది, దక్షిణ ఖాళీ స్థలం ఉంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు తూర్పు దిశలో సందు ఇక్కడ ఒక్క ఫీటే ఉంచి ఇక్కడి వరకు ప్రహరీ కూడా నిర్మాణం చేసుకుంటారు. ఇదే దీని యొక్క దోషం. పక్క మ్యాప్లో చూపిన విధంగా ఇది తూర్పు ఆగ్నేయంలో కూర్చున్నటువంటి ఇల్లు. తూర్పు ఆగ్నేయంలో ఎలా కూర్చుంది అంటే, పడమర మూడు ఫీట్ల బాల్కాని ఇచ్చి మూడు ఫీట్ల సందు ఇచ్చాము మనం అక్కడ. దక్షిణము మూడు ఫీట్ల బాల్కాని ఇచ్చి మూడు ఫీట్ల సందు ఇచ్చి ప్రహరీ కూడా నిర్మాణం చేశాము. పడమర అదేవిధంగా నిర్మాణం చేశాము. ఉత్తరం వచ్చే వరకు ఎక్కువ ఖాళీ స్థలం ఉండి నిర్మాణం చేశాము. అంటే ఒక పది ఫీట్లు పన్నెండు ఫీట్ల వరకు ఉత్తర ఖాళీ స్థలంగా నిర్మాణం చేసుకున్నాము. కానీ తూర్పు ఆగ్నేయము, తూర్పు ఈశాన్యం కూడా వచ్చేసరికి ఇక్కడ మెట్లకు కానీ ప్రహరీకి కానీ సందు తక్కువ చేసి ఒక ఫీట్ సందే ఇచ్చి మనం నిర్మాణం చేసినప్పుడు ఇది తూర్పు ఆగ్నేయం మీద కూర్చున్నటువంటి ఇల్లుగా భావించవచ్చు. దీనివల్ల స్త్రీ ఎక్కువగా ఇబ్బంది పడుతుంది, స్త్రీకి అనారోగ్యం ఏర్పడడం జరుగుతుంది, స్త్రీ మనశ్శాంతి లోపం జరుగుతుంది. ఇది గమనించాలి.